Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు కువైట్లో మొత్తం దుమ్ముగాలండి. సో దుమ్ముగాలి అయితే లేచింది. ఈ దుమ్ముగాలి లేస్తే మామూలు ప్రాబ్లం కాదండి. డ్రైవర్లకి, ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళకి, పనులు చేసి బయట పనులు చేసుకున్న వాళ్ళకి చాలా అంటే చాలా రిస్క్. సో ఎట్లా ఉంటుందో చూపిస్తాను చూడండి. దుమ్ముగాలి బయట ఒకసారి బ్యాక్ కెమెరా పెడితే చూపిస్తాను చూడండి. అసలు మొత్తం దుమ్ము పట్టేసింది. అసలు అంత దుమ్ముగాలి మొత్తం. ఆ దుమ్ముకు తోడు ఒక గాలి అనమాట, విపరీతమైన గాలి,
విపరీతమైన గాలి వస్తుంది. ప్లస్ అలాగే చలి కూడా ఉన్నదండి. అలాగే టెంపరేచర్ కూడా చాలా తగ్గిపోయింది ఇప్పుడు కువైట్లో. చలికాలం అయితే స్టార్ట్ అయిపోయింది. ఒకసారి కార్లు కూడా చూడండి ఎంత దుమ్ము పట్టేసినాయో అసలు. ఈ విధంగా ఉంటే కడ కడిగేదానికి కూడా చాలా రిస్క్ అసలు. మొత్తం ఆ విధంగా దుమ్ము వచ్చేసింది కువైట్లో.
కువైట్లో ఎంత చలి వచ్చినా, ఎంత వాన వచ్చినా, ఎంత ఎండ వచ్చినా మనకు మాత్రం అంటే పనోళ్ళకి అసలు రెస్ట్ ఉన్నీరండి. ఈ కువైట్లో మనం పనులు చేయాల్సిందే. వాళ్ళు మాత్రం సేఫ్టీగా ఇంట్లోనైతే ఉంటారు. ఈ కువైట్ అంటే మనకందరికీ తెలిసిందే కదా, ఎడారి దేశం. అంత ఇసుక ఎక్కడ చూసినా, ఏ మాత్రం చిన్న గాలి దోలినా ఆ ఇసుక, దుమ్ము, ధూళి అంతా రోడ్ల మీదకి, ఇళ్ళ మీదకైతే వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు వచ్చినప్పుడు చూడాలండి, ఇళ్ళల్లో పనిచేసే డ్రైవర్లకి, కద్దామలు అంటే ఆడవాళ్ళకి పని డబల్ అయిపోతుంది అసలు. ఎందుకంటే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది డ్రైవర్ అన్నలకి. సో డ్రైవర్లకి ఒక్కొక్క ఇంట్లో సుమారుగా మినిమం నాలుగైదు కార్ల కంటే తక్కువగా ఉండవు ఏ కువైట్ ఇంట్లో కూడా చూ చూసుకున్నా. సో మా ఇంట్లో చూసుకుంటే సుమారుగా ఎనిమిది కార్లు అయితే ఉన్నాయి. ఒక వ్యాను, ఏడు కార్లు. ఇవన్నీ నాకు మామూలుగా కడ కడగాలంటేనే రెండు గంటల సేపు పడుతుంది. ఇలా దుమ్ముగాలు వచ్చినప్పుడు మాత్రం కడగాలంటే నాకైతే చుక్కలైతే కనిపిస్తాయి. సో ఆ విధంగా అయితే ఉంటుంది వ్యవహారం. సో అంత కష్టంగా ఉంటుంది. ఎందుకురా దేవుడు కోవిడ్కి వచ్చినాం అలా అనిపించేలా వస్తుంది. సో అలా అంత కష్టం ఉన్నా కూడా మనమైతే మన పని మనమైతే చేయాలి. తర్వాత ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఇళ్ళల్లో పనిచేసే పని వాళ్ళండి, అంటే ఆడవాళ్ళు. సో వాళ్ళైతే ఇళ్ళల్లో పనిచేస్తుంటారు. కొన్ని కొన్ని ఇళ్ళల్లో డ్రైవర్లు ఉండరండి. అలాంటప్పుడు ఆ పని వాళ్ళకి నిజంగా పని డబుల్ కాదు కదా, త్రిబుల్ అయిపోతుంది. కార్లు కడగాలి, బయట అంతా క్లీన్ చేసుకోవాలి, అక్కడ జూలియాలు, హదీకాలు, దివానియాలు అవన్నీ దుంపటేస్తాయి. ఇంకా వాళ్ళకి మాత్రం అస్సలు ఖాళీ ఉండకుండా ఆ రోజంతా ఇంకా చేస్తూనే ఉంటారు. సో వాళ్ళకు కూడా చాలా అంటే చాలా కష్టం అండి ఆ టైంలో. అలాగే ఇంట్లో లోపలికి దుమ్ము వచ్చిందంటే మళ్ళీ వాళ్ళు కడిగియడం, తుడిపియడం, అవన్నీ చేపిస్తూనే ఉంటారు. రోజు చేస్తూనే ఉంటారు, కానీ మళ్ళీ చేయమంటారు. ఆ రోజు మాత్రం ఇంకా ఎక్కువగా ఉంటుంది పని. సో అంత కష్టంగా ఉంటుంది. అలాగే బయట పనులు చేస్తూ ఉంటారండి కొంతమంది. అంటే ఒక చోట నుండి ఇంకొక చోటకి వెళ్ళి పని చేస్తూ ఉంటారు. అలాగే కువైట్లో తాపీ పని చేసేవాళ్ళు మన ఇండియా వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళైతే ఈ గాలికి తట్టుకోలేక పాపం చాలా అంటే చాలా ఇబ్బందులు పడుతూ పనులకి వెళ్తూ వస్తూ ఉంటారు. సో వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ చలికాలంలో చూసుకుంటే ఎక్కువగా ప్రాబ్లమ్స్ వస్తాయండి. అల అలర్జీలు ఉండేవాళ్ళు, అలాగే ఈ డస్ట్ అలర్జీ ఉండే వాళ్ళకి ఎక్కువగా ప్రాబ్లం ఎక్కువైపోతూ ఉంటుంది. సో వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైతే మాస్కులు అయితే వేసుకోండి, లేకపోతే బయట అయితే రాకూడదు. ఎంత డేంజర్ అంటే ఇది అంత డేంజరు. హార్ట్ పేషెంట్లు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. దగ్గులు, జలుబులు ఎక్కువగా వస్తూ ఉంటాయి ఈ దుమ్ముకాలం సీజన్లో. ఈ దుమ్ము గాలికి తోడు చలండి, అసలే విపరీతమైన చలిగా ఉంది. ఇప్పుడు టెంపరేచర్ అయితే బాగా తగ్గిపోయినాయి. సో టెన్ డిగ్రీస్కి అయితే వచ్చేసింది టెంపరేచరు. సో అందుకని చలి కూడా చాలా ఎక్కువైతే ఉంది. అందుకని చెప్పి చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. సో ముఖ్యంగా డ్రైవర్ అన్నలో మీరు బయటకు డ్యూటీలు వెళ్ళేటప్పుడు చూసి జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే విజిబిలిటీ చాలా తక్కువగా ఉంటుంది, రోడ్లు సరిగా కనిపించవు. అలాంటప్పుడు లైట్లు అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి.
అలాగే.
మీ హెల్త్ని కూడా చాలా జాగ్రత్తగా అయితే కాపాడుకోండి. మనం హెల్తీగా ఉంటేనే ఏ పనైనా చేయగలుగుతాం, ఎక్కడికైనా పోగలుగుతాం. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించిందో సో నాకైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు కానీ ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you friends, bye.